Praise the Lord. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతున్నా చూడండి. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపబడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రియమైనటువంటి దేవునికి బిడ్డలారా, చాలామంది క్రైస్తవులు, చాలామంది దేవుని నమ్మినటువంటి వారు, చాలామంది ఆత్మీయతలో ఉన్నటువంటి వారు ఏమంటుంటారంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అప్పుల సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, దేవుడు నా జీవితంలో దేవుడు నేను చేస్తున్నటువంటి ప్రార్థన పట్టించుకోలేదు, నా జీవితంలో ఈ విధంగా శోధన రావడానికి గల కారణం దేవుడు నా జీవితాన్ని నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నా జీవితంలో ఎందుకు ఈ విధమైన శోధనలు ఇచ్చాడు. ఉపవాసాలను ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, గంటల గంటల తరబడి ప్రార్థనలు చేస్తారు. మరి జీవితంలో ఎందుకు శోధనలు వచ్చాయి? దేవుడు నన్ను శోధిస్తున్నాడు, దేవుడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, దేవుడు నన్ను కావాల్సే ఇది చేస్తున్నాడని చాలామంది అనుకుంటూ ఉంటారు ఇబ్బందులను, పరిస్థితులను బట్టి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే చూడండి, నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ఎందుకంటే దేవుడు శోధింపడు, దేవుడు శోధించేవాడు కాదు. దేవుడు శోధించేది ఎవరయ్యా అంటే సాతాను. నీకు నీ జీవితంలో శోధనలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అంటే నీ జీవితంలో నువ్వు సాతానుతో పోరాటం చేస్తున్నావని అర్థం. నువ్వు దేవునితో ఎప్పుడైతే సాంగత్యం కలిగి జీవిస్తావో, నువ్వు ఎప్పుడైతే సాతానుతో నువ్వు పోరాడతావో, నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు విజయం అనేటువంటి విజయాన్ని నువ్వు చూడగలుగుతావు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ప్రతి ఈ భూలోకంలో నివసిస్తున్నటువంటి నీకు నాకు ప్రతి ఒక్కరికి మన జీవితాలలో శోధనలు వస్తాయండి. ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వివిధ రకాలుగా చాలా వాళ్ళ వాళ్ళ యొక్క వయసులను బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తులను బట్టి ప్రతి ఒక్కరికి శోధనలు వస్తాయి. కానీ శోధనలు వచ్చినప్పుడు అదే పైవచనములు ఉంటుంది, శోధన సహించువాడు ధన్యుడట. మన జీవితంలో వస్తున్నటువంటి సమస్యలను, మన జీవితంలో వస్తున్నటువంటి శోధనలు గనక మనం తట్టుకొనగలిగితే దేవుడు విజయప్రదమైనటువంటి జీవ కిరీటాన్ని ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీరు కూడా మీరు ఏ శోధనలో ఉన్నారో, మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, దేవుని కోసం ఏమి ప్రార్థన చేస్తున్నారో, మీరు ఏది ఆశ కలిగి ఉన్నా దేవుని ప్రార్థించండి. మీ జీవితంలో అప్పుల సమస్యలు ఉన్నాయా? మీ జీవితంలో అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్నారా? ఏ ఇబ్బంది కొలిమిలో మీరు దేవుని వైపు చూస్తున్నారో, ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు శోధన సహించు, ఓర్పు కలిగి ఉండు. దేవా, నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా. ఒకటే ప్రార్థన చెయ్యి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే పరిశుద్ధ గ్రంథంలో, శోధన అనే కొలిమిలో దేవుడు మనల్ని వేసి పరీక్షిస్తున్నాడట. యెషయా గ్రంథంలో ఉంటుంది. మనం ఈ శోధన అనే కొలిమిలో ఇప్పుడు కాల్చబడుతున్నాం. ఒక శిల్పకారుడు ఒక రాయిని ఉలితో ఎప్పుడైతే దాన్ని చెక్కుతాడో అప్పుడు దానికి ఒక రూపం దాల్చబడుతుంది. అదే రాయిని అసలు రూపం చెక్కకుండా, శిల్పముగా చేయకుండా ఆ రాయిని మార్కెట్లో పెట్టేవారు అనుకుంటారా?
ఆ రాయిని మార్కెట్లో పెడితే ఎవరైనా కొంటారా? ఎవరు కొనరు. ఎప్పుడైతే ఆ ఉలితో ఆ రాయిని చెక్కుతారో దానికి వాల్యూ పెరుగుతుంది. దానికి వంద రూపాయలు కాస్ట్ అని పెట్టినా కొంటారు. కారణం ఏంటంటే అది ఒక శిల్పకారుడి చేత ఒక ఉలితోటి చెక్కబడినది. మన జీవితంలో కూడా మన జీవితం శోధనలు అనేటువంటి ఉలి చేత రాయి అనే మన జీవితాన్ని చెక్కబడితే సువర్ణముగా మారుతుంది. మనం ఒక రూపంలోకి తీర్చిదిద్దబడతాం. అదే యేసయ్య రూపం, అదే దేవుని రూపం, అదే ఆయన మాదిరిగా మనం తీర్చబడటం, ఆత్మీయ జీవితంలో స్థిరపడటం. కాబట్టి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ప్రార్థనలో ఆత్మీయంగా ఎక్కువగా దేవునిలో బలపడండి. శోధనలు సమస్యలు ఎల్లకాలం మనతో పాటు ఉండవు. ఈనాడు మనం శోధనలో ఉన్నామంటే ఆశీర్వదించబడే దినాలు రాబోతున్నాయి అని అర్థం. మీరు శోధనలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, అప్పుల సమస్యల్లో ఉన్నా దేవునిపై ఆధారపడి ప్రార్థించండి, దేవుని స్తుతించండి. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.